Telangana Mahila commission Sekhar master surprise ఇచ్చింది. ఏం సర్ప్రైజ్ ఇచ్చింది, ఏంటి కథా కమామీషు అంటే, 5 రోజుల క్రితం మనం ఒక వీడియో పెట్టుకున్నాం. శేఖర్ మాస్టర్ అనే టాలీవుడ్లో ఉన్న నృత్య దర్శకుడు, కొరియోగ్రాఫర్, తన సినిమాల్లో ఉన్న పాటల్లో హీరోయిన్స్తో అసభ్యకరమైన నృత్య రీతులను కంపోజ్ చేస్తూ ఉన్నాడు శేఖర్ మాస్టర్. అలాగే హీరోయిన్ పిరుదుల మీద హీరో దబా దబా బాదేయడం, ఫీలింగ్స్ ఫీలింగ్స్ అని చెప్పి ఒక హీరో హీరోయిన్ మధ్య అతి దారుణమైన సెక్స్ నృత్య రీతులు, అలాగే మిస్టర్ బచ్చన్ సినిమాలో హీరోయిన్ బ్యాక్ మీద హీరోతో చేతులు పెట్టించి వేసినటువంటి ఒక అసహ్యకరమైన స్టెప్, ఇవన్నీ కూడా వైరల్ అయ్యాయి. లేటెస్ట్గా robinhood అనే సినిమాలో హీరోయిన్ కేతికా శర్మతో adi dha surprise అని చెప్పి ఆ లంగాతో ఒక స్టెప్ వేయించాడు. ఇదిదా adi dha surprise adi dha surprise అని చెప్పి ఆవిడ లంగా ముందుకు జరిపి ఆ స్టెప్ ఏంటి అని అంటే తన ప్రైవేట్ పార్ట్స్ అన్నమాట. లంగా ముందుకు జరిపి చూపించేటటువంటి స్టెప్ adi dha surprise adi dha surprise అని అసభ్యానికి పరాకాష్ట లాంటి స్టెప్స్ కంపోజ్ చేస్తున్నాడు శేఖర్ మాస్టర్. అయితే ఇలాగే కంపోజ్ చేసుకుంటూ క్యాష్ చేసుకుంటూ వెళితే సమాజం చూస్తూ ఊరుకోదు కదా. సమాజంలో అందరూ దిక్కుమాలిన వాళ్లే ఉండరు కదా. పనికిమాలిన చెత్త స్టెప్స్ అన్నీ చూపిస్తూ ఉంటే వీళ్ళలేసి చప్పట్లు కొట్టే బ్యాచ్లే ఉండవు కదా. సమాజంలో సామాజిక మాధ్యమాల నుంచి విపరీతంగా ఒక విమర్శ అనేది స్టార్ట్ అయింది. అంతెందుకు, మనం కూడా అంతకుముందు బాలయ్య దబిడి దిబిడి ఆ స్టెప్ వచ్చినప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ శేఖర్ మాస్టర్. సో ఈ చర్చ, ఈ విమర్శలు ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉండేసరికి, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ విమర్శలు ఎక్కువ అవుతూ ఉండేసరికి మొత్తానికి తెలంగాణ మహిళా కమిషన్ దాకా ఇది వెళ్ళింది. అయితే తెలంగాణ మహిళా కమిషన్ చూస్తూ కూర్చోలేదు. ఆ ఏముందిలే, ఇవన్నీ నార్మలే, సినిమాలలో నార్మలే, ఒకప్పుడు ఇంతకన్నా అలా వచ్చేవి, జ్యోతిలక్ష్మి అలా చేసేది, జయమాలిని ఇలా చేసేది, ఇలాంటి పనికిమాలిన చెత్త మాటలు, ఇటువంటి చెత్త కామెంట్లు కూడా మనం చూడవచ్చు సోషల్ మీడియాలో. ఈ బూత్ స్టెప్స్ని సమర్థించేవాళ్ళవి. అలా మాట్లాడలేదు. తెలంగాణ మహిళా కమిషన్ చాలా తీవ్రంగా స్పందించింది. ఏమన్నది అంటే, సినిమా అనేది సమాజం మీద ప్రభావం చూపించే ఒక పవర్ఫుల్ మీడియా అది. సో సినిమాలో మహిళలను అవమానించే విధంగా, లేదు మహిళల చేత ఇట్లా అసభ్యకరంగా చూపించే అంశాలు కానీ ఉంటే చాలా చాలా తీవ్రంగా మేము పరిగణిస్తాము. అంతేకాదు, cinema directors, producers, choreographers, 24 క్రాఫ్ట్స్కు సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ మీద ఎంతో బాధ్యత ఉంది. వీళ్ళందరూ ఈ విషయం పట్ల చాలా బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి అవసరం ఉంది, జుగుప్సాకరమైన ఇటువంటి అసభ్యకరమైనటువంటి స్టెప్స్కు సంబంధించి అని చెప్పి తెలంగాణ మహిళా కమిషన్ హెచ్చరికలు జారీ చేసింది. మహిళలను తక్కువ చేసి చూపించే అసభ్యకరమైనటువంటి డ్యాన్స్ స్టెప్స్ వెంటనే నిలిపేయాలి అని వార్నింగ్ ఇష్యూ చేసింది. ఈ వార్నింగ్ గనక పాటించకపోతే సంబంధిత చట్టాల ప్రకారం సినిమా ప్రొడ్యూసర్ మీద, సినిమా డైరెక్టర్ మీద, కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ మీద, హీరో మీద అంటే నితిన్, వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు మేము తీసుకోబోతూ ఉన్నాము, సిద్ధంగా ఉండండి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా తెలంగాణ మహిళా కమిషన్ వార్నింగ్ ఇచ్చింది. సో ఈ దెబ్బతో సర్ప్రైజ్ కాస్త శేఖర్ మాస్టర్కి వచ్చి పడింది. adi dha surprise, adi dha surprise అని చెప్పి ఆ లంగా ముందుకు జరిపి తన ప్రైవేట్ పార్ట్స్ చూపించే విధంగా adi dha surprise అని చెప్పి లంగా ముందుకు జరపడం ఏందిరా అది, దరిద్రం కాకపోతే. మామూలుగా ఒకప్పుడు ఈ ప్రభలు అని చెప్పి కట్టి ఒకప్పుడు భక్తితో చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కాస్త తర్వాత రికార్డింగ్ డ్యాన్సుల మోతతో పక్కదారి పట్టి చాలా అసహ్యకరంగా తయారైన పరిస్థితిని సమాజం గమనించింది. రికార్డింగ్ డ్యాన్సుల పేరు మీద కొంతమందిని తీసుకొని వచ్చి వాళ్ళ చేత జుగుప్సాకరమైన స్టెప్స్ వీధుల్లో వేయించి, ఇలాగే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీరు adi dha surprise పాటలో ఎలాగైతే ఆవిడ చేత ఈయన కంపోజ్ చేశాడో అలాగా ముందుకు జరిపి అటువంటి స్టెప్స్ సేమ్ అలాంటి స్టెప్స్ చేస్తూ అసహ్యకరంగా సమాజంలో పరిస్థితి తయారైతే పోలీసులు ఉక్కుపాదం మోపారు చాలా సీరియస్గా. అంటే దాని వెనక మహిళా సంఘాల యొక్క కృషి ఉంది, సమాజం యొక్క కృషి ఉంది. చాలా స్ట్రాంగ్గా బొంబార్డ్ అయ్యేసరికి దెబ్బకు ఆ రికార్డింగ్ డ్యాన్సులన్నీ కూడా కట్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. వాటిని బ్యాన్ చేశారు. ఆ తర్వాత కూడా అక్కడక్కడ రికార్డింగ్ డ్యాన్సులు ఏవో చేయబోతే పోలీసులు వాటి మీద కేసులు పెట్టేసరికి ఎందుకొచ్చిన బాధ అని చెప్పి కంప్లీట్గా ఆపేసిన పరిస్థితి. ఇప్పటికీ మనకు అక్కడక్కడ పోలీసుల కన్నుగప్పి కొన్ని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ అవేవి కూడా సభ్య సమాజం హర్షించదగినటువంటివి కావు. అలాంటిది ఇంత పెద్ద స్క్రీన్ సినిమా అన్నది, ఇంత పెద్ద సినిమా స్క్రీన్ మీద ఎవరూ చూడర్లే, లేకపోతే అందరూ అప్రూవ్ చేస్తారులే అని చెప్పి చాలా అలవోకగా ఈ Sekhar master booth steps compose చేసి వదులుతూ ఉన్నాడు. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి, బూతే ఈయన భవిష్యత్తులాగా తయారైంది. ఆ పుష్ప 2లో కూడా పడుకుంటే ఓసారి, లేస్తే ఓసారి, కూసుంటే ఓసారి, ఇట్లాంటి పనికి మాలిన స్టెప్స్. నిజానికండి adi dha surprise అని చెప్పి పాట ఉంది కదా, ఆ adi dha surprise అన్నటువంటి లిరిక్స్కు నువ్వు సరదాగా ఒక సర్ప్రైజు ఇచ్చే విధంగా కొరియోగ్రఫీ చేస్తావా, లేకపోతే బూతు చూపిస్తావా? ఇదిదా సర్ప్రైజు అని చెప్పి మహిళల యొక్క వక్షోజాలు, మహిళల యొక్క ఆ ప్యూబిక్ పార్ట్ చూపించే విధంగా అసహ్యకరంగా, మహిళల యొక్క పిరుదుల మీద బాది బాది వాదించే విధంగా, అది కూడా పిడికిలి బిగించి గుద్దడం అండి. అది కూడా బాలకృష్ణ గారి చేత చేయించినటువంటి ఈ కొరియోగ్రాఫర్. అలాగే బాలకృష్ణ గారు ఆయన కూడా చాలా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఏమైనా మాట్లాడితే వెంటనే హీరో అభిమానులు వెంటనే కర్రలు కత్తులు తీసుకొని పరిగెత్తుకొస్తున్నారు. పాయింట్ అర్థం చేసుకోవట్లేదండి, ఆ టాపిక్ అర్థం చేసుకోవట్లేదు చాలామంది. మా హీరోనేదో అంటున్నాడు, మా హీరోనేదో అంటున్నాడు, ఎంతసేపు. ఇప్పుడు బాలకృష్ణ గారు కాకపోతే మరొకరు, ఇప్పుడు నితిన్, రవితేజ సినిమా, హరీష్ శంకర్ది అంతకుముందు, ఆ తర్వాత పుష్ప 2, అందరూ అండి తిలా పాపం తలా పిడికెడు అన్నట్టు ఇందులో హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళందరూ భాగస్తులే. పైగా ఈ మధ్య కాలంలో మీరు బూత్ స్టెప్స్ అన్నీ ఏ సినిమాలలో ఎవరు కంపోజిషన్లో ఉన్నాయని చెప్పి చూస్తే శేఖర్ మాస్టర్ కంపోజిషన్లోనే కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, ఈయనైతే బూత్ స్టెప్స్ బాగా కంపోజ్ చేయగలడు అని చెప్పి తీసుకొచ్చి పెడుతున్నారా, లేకపోతే ఈయనకిచ్చిన ప్రతి దాంట్లో కూడా ఖచ్చితంగా బూత్ స్టెప్స్ కంపోజ్ చేసుకునే విధంగా చేస్తున్నాడా? ఒకప్పుడు ఇలా ఏం లేడు, ఫస్ట్లో ఇలా ఏం లేడు. తర్వాత చాలామంది అండి, ఎంతోమంది గొప్ప గొప్ప కొరియోగ్రాఫర్స్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి ఎక్కువ అవకాశాలు ఉండకపోవచ్చు, కొంతమంది తక్కువ అవకాశాలు ఉండొచ్చు, ఈయనకు వచ్చిన డబ్బులు రాకపోవచ్చు, ఈయనకు వచ్చిన అవకాశాలు ఉండకపోవచ్చు. కానీ ఏనాడు పనికిమాలిన బూత్ స్టెప్స్ కంపోజ్ చేయలేదండి కొరియోగ్రాఫర్స్ కొంతమంది. మీకు రఘు మాస్టర్ అని చెప్పి ఉంటారు. ఆర్యా సినిమా, ఏది ఫస్ట్ ఆర్యా సినిమా కాదు, ఆర్యా 2 సినిమా, అందులో కొరియోగ్రఫీ చేశారు. మీరు ఆర్యా 2 సినిమాలో ఆ డాన్సెస్ కానీ ఆ సాంగ్స్ కానీ మీరు చూడండి. బహుశా అదే సమయంలో అనుకుంటాను మైకేల్ జాక్సన్ గారు మరణించినట్టున్నారు. ముందు ఆ సినిమా ముందు, ఆర్యా 2 సినిమా ముందు పడుతుంది అనుకుంటాను, నాకు లీలగా గుర్తొస్తుంది. చాలా సంవత్సరాలు అయింది సినిమా చూసి. అంటే మైకేల్ జాక్సన్కు ఇది మేము డెడికేట్ చేస్తున్నాము అన్నట్టుగా ఏదో ఒక మెసేజ్ ఏదో వేస్తారు సినిమా స్టార్టింగ్ కంటే ముందు. ఆ స్టెప్స్ కూడా నిజంగానే అలా ఉంటాయి ఆర్యా 2 సినిమాలో. అసలు ఆ స్టెప్స్ మీరు చూస్తూ ఉంటే మీకు కనువిందుగా ఉండాలి అంతే తప్ప, ఒక ఎంటర్టైనింగ్గా ఉండాలి తప్ప ఈ బూతునే ఎంటర్టైన్మెంట్గా మార్చాలి అని చెప్పి ప్రయత్నం చేయడం ఏంటండి, ఆలోచించండి. సో ఇప్పుడు తెలంగాణ మహిళా కమిషన్ సీరియస్ అయ్యింది కాబట్టి ఇప్పుడు వీళ్ళు కొంతమంది కొన్ని రోజుల పాటు మళ్ళీ ఒళ్ళు దగ్గర పెట్టుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అసలు శేఖర్ మాస్టర్కు సంబంధించండి, కొన్ని రోజుల పాటు ఈయనను బ్యాన్ చేసి పక్కన కూర్చోబెడితే మంచిది. ఇటువంటి బూత్ స్టెప్స్ ఇవన్నీ కంపోజ్ చేసేటటువంటి వాళ్ళను అసహ్యం అండి. ఈ సినిమా థియేటర్లో కూడా ఈ హీరోల ఫ్యాన్స్ వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే ఏ ఏ కొట్టు కుమ్ము అని చెప్పి అరుస్తూ కేకలేస్తూ ఎంకరేజ్ చేస్తున్నట్టుగా యువతతో వెర్రి కేకలు వేయించడానికి బూత్ స్టెప్స్ కంపోజ్ చేసి పెట్టడం అన్నది ఒక రకంగా సొసైటీని ఎక్స్ప్లాయిట్ చేయడమే. ఎలాగైతే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కొంతమంది పిల్ల సెలబ్రిటీలు పెద్ద సెలబ్రిటీలు అందరూ కలిసి ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ బారిన సమాజంలోని అమాయకమైన యువత పడే విధంగా చేశారో, ఇప్పుడు ఈయన ఇంకో కోణం అన్నమాట. శేఖర్ మాస్టరు అసభ్యకరమైన నృత్య రీతులను సమకూర్చి తీసుకొని రావడము, ఒకదాన్ని మించి ఒకదాన్ని మించి ఒకటి. ఆ పుష్ప 2 సినిమా ఆ ఫీలింగ్స్ పాటకి డాన్స్ చేస్తున్నారు చాలా మంది. అంటే దాన్ని మళ్ళీ ప్రమోట్ చేయడం కూడా అదొక భాగం అనమాట. ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనే పాటకు ఆ పాటే అసహ్యకరం, ఆ లిరిక్స్ అసహ్యకరంగా ఉంది అన్న విషయము ఈయన డాన్స్ వల్ల అర్థమయ్యేలా ఉంది. ఆ లిరిక్స్కి నువ్వు నిజంగా చాలా జాగ్రత్తగా కంపోజ్ చేస్తే ఆ లిరిక్స్ అసభ్యకరంగా లేదు, నార్మల్గా ఉంది అన్న ఫీలింగ్ కూడా నువ్వు తెప్పించవచ్చు. కానీ శేఖర్ కంపోజిషన్ అంతకంటే అసభ్యకరంగా ఉండడం వల్ల ఓవరాల్గా ఆ పాట చూస్తుంటే అసహ్యం వేస్తుంది. మీరు ఆ సినిమా మొత్తం మీరు చూడండి, రష్మిక ఒక రకంగా ఉంటుంది, ఒక రకమైన డిగ్నిటీ ఉంటుంది, ఒక గృహిణిలాగా. ఆ పాటలో మీరు చూడండి ఎంత అసహ్యకరంగా ఉంటుందో. ఈ బంగారమే ఈ శేఖరే చేసింది. ఈయన ఎవ్వరు ఏమీ అనకపోయేసరికి లెవెల్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆ మధ్య బాలకృష్ణ గారిది సినిమా వచ్చింది కదా, హీరోయిన్ పిరుదుల మీద పిడికిళ్లతో గుద్ది గుద్ది సంపే స్టెప్ ఒకటి వచ్చింది చూసారా? ఆ స్టెప్ వచ్చినప్పుడు జనాలు తిడితే ఆ సినిమా డైరెక్టరు ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూర్చొని ఏం చెప్పారో తెలుసా డైలాగ్స్? ఏముంది, బాలయ్య ఏం లేదు, బాలయ్య పెద్ద పట్టించుకోలేదు, పైగా సాంగ్ బ్లాక్ బస్టర్ అయిపోయింది, మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చాయి దానికి, కాబట్టి లైట్ తీసుకోండి అన్నట్టుగా ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ మాట్లాడుతున్నారు. అంటే మిలియన్స్ కొద్దీ వ్యూస్ వచ్చాయంటే ఇంక అయిపోయిందా? సో సినిమా రంగానికి ఒక వార్నింగ్ అయితే తెలంగాణ మహిళా కమిషన్ నుంచి వెళ్ళింది. సో సమాజానికి పాజిటివ్ సందేశాలను ఇచ్చే సినిమాలు ఉంటే వాటిని ఆదరించండి, అవి ఆనందించేలాగా జనాలను చేయండి తప్ప మహిళల యొక్క గౌరవాన్ని కించపరిచే విధంగా కాదు సినిమాలు తీయాల్సింది. మహిళల గౌరవాన్ని కాపాడడం అనేది అందరి నైతిక బాధ్యత. యువతను, పిల్లలను వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోండి మీరు సినిమాలు తీసేటప్పుడు. సినిమా పరిశ్రమలో ఉన్న పెద్దలు స్వీయ నియంత్రణ పాటించండి. ఈ అంశం మీద ప్రజలు అలాగే సామాజిక సంస్థలు తమ అభిప్రాయాలను తెలంగాణ మహిళా కమిషన్కు డైరెక్ట్గా మీరు తెలియజేయవచ్చు. ఈ విషయం మీద నిశితంగా పరిశీలించి చట్టాలకు అనుగుణంగా వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పి కూడా హామీ ఇచ్చింది తెలంగాణ మహిళా కమిషన్. సో ఎవరికైనా సరే అండి, అభ్యంతరాలు కనుక ఉన్నాయనుకోండి ఏ సినిమాలలో కానీ ఈ బూత్ స్టెప్స్ అసభ్యకరమైన, తెలంగాణ మహిళా కమిషన్కు రాయండి. డెఫినెట్గా రెస్పాన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఇస్తుంది తెలంగాణ మహిళా కమిషన్, చాలా బాగా పనిచేస్తుంది. ఈవెన్ మన భారత మహిళా కమిషన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎప్పుడూ లేనంత స్ట్రాంగ్గా ఉంది గత 3-4 సంవత్సరాలుగా మనం గమనిస్తే. సో న్యాయం అనేది జరుగుతుంది. అది విషయం. ధన్యవాదాలు.